నెల్లూరు నగరంలోని అభిరామ్ హోటల్ నందు సంధ్య హెల్పింగ్ హాండ్స్ గ్రూప్ గెట్ టుగెదర్ పార్టీని ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి రాష్ట్రంలోని పలు ప్రాంతాల నుండి తమ గ్రూపు సభ్యులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మైండ్ గేమ్ కథానాయకుడు శ్రీరామ్ గారు విచ్చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పలు ప్రాంతాల నుంచి వచ్చిన సంధ్య హెల్పింగ్ హాండ్స్ గ్రూపు సభ్యులందరూ కూడా సంబరాలు చేసుకుని వేడుకలను నిర్వహించుకున్నారు. ఈ కార్యక్రమంలో హెల్పింగ్ హాండ్స్ గ్రూప్ సభ్యులు మైండ్ గేమ్ హీరో శ్రీరామ్ గారిని ఘనంగా సన్మానించడం జరిగింది. ఈ కార్యక్రమంలో హెల్పింగ్ హాండ్స్ సభ్యులు, ప్రొడక్షన్ ఆర్టిస్ట్ బెల్లంకొండ సుధీర్, తమ మిత్రులు తదితరులు పాల్గొని నిర్వహించడం జరిగింది.
కూడా నా తరపున అండ్ సంధ్య హెల్పింగ్ గ్రూప్ తరపున ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే మీరు ఎంత బిజీగా ఉంటారో తెలుసు. అంత బిజీ ఉన్న టైంలో కూడా మా చిన్న ఈవెంట్ని వచ్చి మీరు బ్లెస్ చేసినందుకు చాలా thank you so much అండి. ఎందుకంటే మీడియా మిత్రులు అంటే ప్రతి ఒక్కరిని వైరల్ చేసేవాళ్ళే. వాళ్ళు లేకపోతే ఈ రోజున అసలు ఏ సృష్టి లేదు, ఒక సోషల్ మీడియా కూడా లేదు. అలాగే మా చిన్న ఇన్స్టాగ్రామ్ అండ్ యూట్యూబ్ షార్ట్స్, టిక్ టాక్లో ఇవి చేసుకునే వాళ్ళని కూడా మీరు సపోర్ట్ చేసినందుకు నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. అలాగే ఇవాళ సంధ్య సంధ్య హెల్పింగ్ గ్రూప్ అంటే హెల్పింగ్ అంటే ఆమె ఒక మూడు సంవత్సరాల నుంచి చేస్తుంది. ప్రతి ఒక్క పేదవాళ్ళకు కూడా హెల్పింగ్ చేస్తూ, అలాగే వికలాంగులకు కూడా హెల్పింగ్ చేస్తూ చాలా మంచి కార్యక్రమాలు ఇప్పుడు నాలుగో ఈవెంట్ అనమాట పెట్టాం. అలాంటి ఈవెంట్కి ఈ మనస్ఫూర్తిగా కోరుతున్నా. అలాగే సంధ్య గారికి నా తరపున అండ్ మీ మీడియా మిత్రుల తరపున ధన్యవాదాలు కోరుకుంటున్నా.
నమస్తే, నా పేరు సంధ్య, మాది కావలి, రెహమాన్ సార్ తిరుపతి దగ్గర పీలేరు. మరి ఈరోజు ఇక్కడ ఇంత చక్కని నేను గెట్ టుగెదర్ పార్టీని ఏర్పాటు చేశానంటే నాకు సపోర్ట్ చేసిన రోజా గారు, అలాగే మన రజియా సిస్టర్ అండి, సోనా ఏంజల్ గారు, రియల్ స్టార్ అన్నయ్య, ఇక్కడ నాకు సపోర్ట్ చేసిన స్పాన్సర్లందరికీ కూడా నేను మీడియా మిత్రులందరి ద్వారా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ ముందుకొచ్చి మేమున్నాము, మీరు ఏదైనా చేయాలంటే చేయండి, మేము సపోర్ట్ చేస్తామని యావత్ ప్రపంచవ్యాప్తంగా నాకు సపోర్ట్ చేస్తున్నారు. కాబట్టి నేను ఏ కార్యక్రమం చేసినా విజయవంతంగా పూర్తవుతుంది. నేను చాలామంది పేదవాళ్ళకి హెల్ప్ చే చేశాను, చేస్తున్నాను, చేస్తూనే ఉంటాను. ఎందుకంటే రోజమ్మ లాంటి వాళ్ళు నా ఎన్నంట తోడుగా ఉంటారు కాబట్టి ఇలాగే నా ప్రయాణం ముందుకు కొనసాగాలని మీ అందరి మీ అందరి ఆశీర్వాదంతో నేను ముందుకు సాగ ముందుకు కొనసాగాలని భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంతవరకు నేను చాలా కార్యక్రమాలు చేశాను. అందరి సహాయంతో నేను వాళ్ళకి హెల్ప్ చేస్తూ ఉంటాను. అందరం ఒక చోట కలిసి ఇలా పది మందికి మన గ్రూప్ తెలియాలి, పది మందికి మనం సహాయపడాలి అనే ఉద్దేశంతో గెట్ టుగెదర్ పార్టీ ఏర్పాటు చేయడం జరిగింది. నాకు అందుకు గాను ముప్పై వేల రూపాయలు స్పాన్సర్ ఇచ్చిన రోజా గారికి మీడియా మిత్రుల ద్వారా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మీరందరూ కూడా ఇంత టైం స్పెండ్ చేసి నా కోసం ఇక్కడ దాకా వచ్చి ఉన్నందుకు, అలాగే ఫ్యామిలీ నెంబర్, ఫ్యామిలీలో ఉండేవాళ్ళు, మోజులో ఉండేవాళ్ళు, ఇన్స్టాలో బిజినెస్ వాళ్ళు వీళ్ళు అని లేదండి. ప్రతి వ్యవసాయం పనులు చేసుకునే వాళ్ళ దగ్గర నుంచి పెద్ద పెద్ద బిజినెస్ మ్యాన్ల వరకు ప్రతి ఒక్కరు అన్ని అందరూ ఉన్నారు. వాళ్ళు వీళ్ళని లేదండి, ప్రతి ఒక్కరు ఉన్నారు. మీ అందరి సహాయ సహకారాలు నాకు ఎప్పుడు ఇలాగే ఉండాలని భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏంటంటే నాకు ఇలాగే సపోర్ట్ చేయండి, తోడుగా ఉండండి. ఇంకా మంచి మంచి గొప్ప గొప్ప కార్యక్రమాలు చేస్తూ ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాను. Thank you so much media.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.